నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేటకు చెందిన మానస ఎంబీఏ చదివి మంచి ఉద్యోగం చేసుకోవచ్చు. కానీ తాను సంపాదన ఒక్కదానికే పరిమితం కాకుండా పది మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో టైలరింగ్ రంగాన్ని ఎంచుకుంది. తన కష్టపడి కుట్టిన డ్రెస్ మెటీరియల్స్ ను అమెరికా, కెనడా, మలేషియా వంటి దేశాలకు పంపిస్తూ అంతర్జాతీయ స్థాయిలో తన ప్రతిభను చాటుతోంది. స్థానిక మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ సొంత ఊరి ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ విధంగా మానస తన ప్రతిభతో, ధైర్యంతో, సమాజం పట్ల బాధ్యతతో నేటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తోంది.
ఉమ్. ఇవన్నీ యూఎస్కి వెళ్ళిపోతున్నాయండి డిజైన్స్. యూఎస్ లో కూడా మన ఇండియన్స్ ఈ డిజైన్స్ అన్ని చాలా ఇష్టపడతారు అన్నట్టు. వాళ్ళు ఏం బాగా ఎక్కువ డిజైన్స్ కాదు, మన ఇండియన్స్ చేసే నార్మల్ డిజైన్స్ ఇవన్నీ. ఇవన్నీ బాగా ఇష్టపడి మన దగ్గర అయితే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ బ్లౌజెస్ అయితే చేపించుకుంటున్నారు. ఇంకా రీసెంట్ గా ఒక ఫ్రాక్స్ ఆర్డర్ కూడా వచ్చింది. ఫిఫ్టీ ఫ్రాక్స్ పైన కూడా ఒక పెద్ద ఆర్డర్ ఉంది నా దగ్గర ఇప్పుడు. ఇవన్నీ యూఎస్కి వెళ్ళిపోయే బ్లౌజెస్ అన్నట్టు. వాళ్ళు ఏ డిజైన్ అడిగినా అవి కుట్టగలుగుతా నేను. వాళ్ళకి నచ్చినట్టుగా డిజైన్ చేసి పంపేయడం వల్ల.
నా పేరు వర్షిత. నేను ఇంట్లో పంపకాలు చేసుకునేదాన్ని. అలాంటిది మణికంఠ ఫ్యాషన్స్ మానస నన్ను షాప్కి రమ్మని చెప్పింది. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు అసలు కుట్టడమే రాదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒక రెండు నుంచి ఒకటి నుంచి నాలుగు వరకు కుట్టుకోగలుగుతున్నాను. డబ్బులు కొంచెం ఇంట్లో సర్దుబాటు చేయగలుగుతున్నాను.
నా పేరు లత, మా విలేజ్ పొన్కలు. I'm my study degree. నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ వన్ కుట్టేదాన్ని, ఇప్పుడు త్రీ ఫోర్ కుడుతున్నాను. Maximum four hundred five hundred చేస్తున్నాను ఇప్పుడు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. ఇట్లా కుట్టడం వల్ల నాకు విలేజ్లో కూడా బాగా వర్క్ కూడా పెరుగుతుంది, ఇస్తున్నారు చాలామంది. నాకైతే ఓకే, ఇప్పుడైతే చాలా సంతోషం. Thank you.
ఛానల్కు నమస్కారం. నేను బానజ్పేట నుంచి వచ్చేది. అట్లా ఇక్కడికి వచ్చి అక్కను పని అడిగిన, అడిగితే అక్క తీసుకున్నది. నాకు ఒకప్పుడు పని లేకుండేది అసలు. అక్క దగ్గర పని చేయడం వల్ల నాకు కూడా ఇప్పుడు ఏ డిజైన్ అయినా కుట్టగలుగుతున్నా. ఫస్ట్ కొత్తలో నేను ఇంకొక అమ్మాయి ఉండేది. అట్లాంటిది ఇప్పుడు టెన్ మెంబర్స్ వరకు తీసుకొచ్చింది అక్క. చాలా మంచిగా చెప్తుంది, ఫ్రెండ్లీగా ఉంటది అక్క కూడా. బాగా వర్క్ నీట్గా ఉంటేనే కస్టమర్స్ మంచిగా వస్తారనేసి నీట్గా చేపిస్తుంది అక్క వర్క్. అట్లాంటిది బాగా ఇప్పుడు కుట్టగలుగుతున్నా. నేను కూడా ఏదైనా అక్క లేకుండా నా సొంతంగా కుట్టగలుగుతా, చెప్పకుండా సెల్లులో చూపియగానే కుట్టగలుగుతా నేను ఇప్పుడు.
నాతో పాటు ఇంకొక పది మందికి కూడా ఉపాధి ఇవ్వాలని చెప్పేసి అయితే నేను నర్సంపేటలో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇలా స్టార్ట్ చేయడానికి మనకు కూడా కొన్ని భయాలు ఉంటాయి, ఇది చేసేది కరెక్టా కాదా. ప్రతి ఒక్కరు మనల్ని క్వశ్చన్ చేస్తారు, నువ్వు ఎంబీఏ చేసి మిషన్ పని ఏంటని క్వశ్చన్ చేసినప్పుడల్లా నాలో ఒక భయం ఉంటది. ఆ భయాన్ని మా చెల్లె, మా సొంత చెల్లె మాధురి, తను ఆస్ట్రేలియాలో ఉంటది. మా చెల్లెకి చెప్పేదాన్ని అన్నట్టు కరెక్టా కాదని. నేను ఏది చేసినా మా చెల్లె అయితే నాకు బ్యాక్ బోన్ లాగా నాకు సపోర్ట్. తన వల్లనే నేనైతే ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాను. ఇంకా నెక్స్ట్ మేము ఆస్ట్రేలియా కూడా కొన్ని డ్రెస్సెస్ అనేవి డిజైన్ చేసి అక్కడికి కూడా పంపించాలని ప్లాన్ చేస్తున్నాము.
ఇదైతే చాలా హ్యాపీ మూమెంట్. ఇంకొకటి లాస్ట్ మీకు ఫైనల్ గా ఒక చెప్దాం అనుకుంటున్నాను. ఫేమస్ అనే వాళ్ళు ఎఫ్ ఉంది కదా, ఎఫ్ అంటే ఫెయిల్యూర్. ఆ ఫెయిల్యూర్ దాటితేనే ఫేమస్, డైరెక్ట్ ఎవరం ఫేమస్ అవ్వము. మీరు కూడా ఏదైనా పని చేశారంటే మీ ఇంట్రెస్ట్ అందులో పెట్టండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఒక స్టేజ్కి అయితే తీసుకొస్తుంది. మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి ఏ రోజైనా కూడా. Thank you so much అండి. నమస్కారం, మెట్రో న్యూస్కి నమస్కారం అండి. నా పేరు మానస, షాప్ పేరు మణికంఠ ఫ్యాషన్స్. నేను ఎంబీఏ చదివాను. ఎంబీఏ చదివి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు జాబ్ చేశాను. జాబ్లో కూడా నా last salary twenty five thousand, అకౌంటెంట్గా చేసేదాన్ని. ఆ శాలరీ వదిలేసి కూడా టైలరింగ్ ఫీల్డ్కి వచ్చాను. టైలరింగ్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి టచ్లో ఉంది. మమ్మీ కూడా ఒక టైలరే. మమ్మీ టైలర్ అయి ఉండడం వల్ల టైలరింగ్లో ఉన్న బాధలు ఆమెకు తెలుసు కాబట్టి నన్ను టైలరింగ్ చేయొద్దని ఎప్పుడు ఆపేదన్నట్టు. నన్ను ఆమె ఎందుకు వద్దంటుందనేది నాకు అర్థం కాక ఆపుతుంది అనేది ఉండేది. ఆమె వద్దనే కొద్దీ నాకు ఈ పని మీద ఇష్టం అనేది ఇంకా పెరుగుతూ వెళ్ళిపోయింది. ఆఖరికి నేను జాబ్ చేసే టైంలో కూడా మమ్మీ వాళ్ళు చెప్పకుండా నేను జూబ్లీ ఇన్స్టిట్యూట్ అని వెళ్ళి అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కూడా నేర్చుకున్నాను. ఇక్కడ నేర్చుకున్న నార్మల్ టైలర్ని కాస్త కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ వెళ్ళి అక్కడ జూబ్లీ టైలర్లో ఫ్యాషన్ డిజైనింగ్ కూడా నేర్చుకున్నాను. అది ఇంట్లో ఎవరికి చెప్పకుండా నేర్చుకున్నాను నేను. దాంతో నాకు ఇంకా ఎక్కువ మోడల్స్ డిజైన్ చేయడం అన్నీ వచ్చింది అన్నట్టు. సో ఇంకా ట్వంటీ ట్వంటీలో కరోనా టైంలో జాబ్ అయితే బంద్ చేయడం అనేది అయిపోయింది. సో మళ్ళీ జాబ్ స్టార్ట్ చేయొద్దని ఇంకా ఎటైతే అటైంది, ఉన్నది ఒకటే లైఫ్ అని చెప్పేసి అయితే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చేసాను. ఇంకొకటి ఏంటంటే ఎంబీఏలో మా సార్ చెప్పిన మాట ఒకటి ఉంటుంది, చిన్నదో పెద్దదో మనం చేసే పనిలో మనం ఒక పది మందికి ఉపాధి ఇవ్వాలని మా సార్ ఎప్పటికీ ఒక మాట చెప్పేవారు అన్నట్టు. ఆ మాట బాగా గుర్తుండిపోయింది నాకు మైండ్ లో. సో నా దగ్గర ఇప్పుడైతే ఒక పది మంది వరకు ఉన్నారు. దేవుడి దయ వల్ల ముందు ముందు ఇంకా ఎక్కువ మందిని కూడా నేను వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేయాలనేది నా ఒక డ్రీమ్ ఇది. ఇంకొకటి ఏంటంటే మన ఇప్పుడున్న మన నర్సంపేట అనేది విలేజ్ కదా, ఇక్కడ ఎన్నెన్ని కొరియర్స్ వెళ్తున్నాయో యుఎస్ కి, కెనడా, మలేషియా, మన దగ్గర నుంచి అన్ని కొరియర్స్ వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు కూడా మన ఇన్స్టా చూసి, ఇన్స్టా ఛానల్ ఉంది నాకు, అది మణికంఠ ఫ్యాషన్స్, అది కూడా అందులో ఇన్స్టాలో చూసి మిలియన్స్ లలో వ్యూస్ వస్తున్నాయి. టైలరింగ్ కి ఇంత క్రేజ్ ఉందా అని చెప్పేసి ఎక్కడెక్కడో దేశాల నుంచి, మన హైదరాబాద్ లో లేదా వరంగల్లో లేదా పెద్ద పెద్ద బొటిక్ వాళ్ళని వదిలి మన దగ్గరికి వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు మన మనల్ని. అది చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఇది నేను ఒక్కదాన్నే చేయకుండా నాతో పాటు ఇంకొక నలుగురు ఆ, నలుగురు.